Hi friends, welcome to Delta News. Y S R C P అధినేత, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో, తెనాలి మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ సహకారంతో వైఎస్ఆర్సీపీ గుంటూరు జిల్లా ఆర్గనైజింగ్ కార్యదర్శిగా నియమితులైన కొల్లిపర మండల వైఎస్ఆర్సీపీ నాయకులు జొన్నల శివారెడ్డి శనివారం శివకుమార్ను మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా శివకుమార్కు పుష్పగుచ్చం అందజేసిన శివారెడ్డి శాలువాతో ఘనంగా సత్కరించారు. అనంతరం నూతనంగా పదవీ బాధ్యతలు చేపట్టిన శివారెడ్డిని శివకుమార్ శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ పార్టీ అభివృద్ధికి కృషి చేయాలన్నారు. నూతన జిల్లా కమిటీలో బాధ్యతలు చేపట్టిన వారంతా సోమవారం, అంటే ఈ నెల మూడవ తేదీన తెనాలిలోని గ్రాండ్ గౌతమ్ హోటల్లో ప్రమాణ స్వీకారం చేయనున్నట్లు జొన్నల శివారెడ్డి డెల్టా న్యూస్కి వెల్లడించారు. మాజీ ఎమ్మెల్యే శివకుమార్ను కలిసిన వారిలో వైఎస్ఆర్సీపీ నాయకులు జొన్నల శివారెడ్డితో పాటు గుడ్విల్ కృష్ణారెడ్డి, డాక్టర్ శ్రీను, గుదిబండి మణికంఠరెడ్డి ఉన్నారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ని మా ఛానల్ ద్వారా తెలుసుకునేందుకు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయటం మర్చిపోకండి.